Tirumala శ్రీవారి దేవస్థానం ఈవో పోస్టుపై రగడ పెరుగుతోంది. ఉత్తరాది వారిని ఈవోగా ఇవ్వడం ఏంటంటూ ప్రశ్నించే గళాలు పెరుగుతున్నాయి. రాజకీయ పార్టీల స్వరాలు కూడా తోడవడంతో ప్రభుత్వానికి ఈ వ్యవహారం తలనొప్పిగా తయారైంది. మరోవైపు ఈ వివాదం ప్రభావం కొత్త పాలక మండలి నియామకంపైన ఉండే అవకాశం ఉంది. కొత్త పాలక మండలి వ్యవహారంపై సీఎం మరింత ఆచితూచి వ్యవహరించాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. తాజా వివాదాలు కొత్త పాలక వర్గం నియామకాన్ని ప్రభావితం చేయాల్సి ఉన్నాయి.
సుదీర్ఘ కసరత్తు తర్వాత ఏపీ ప్రభుత్వం అనిల్ కుమార్ సింఘాల్ను టీటీడీ ఈవోగా నియమించింది. నియామకానికి ముందే సింఘాల్కు పోస్ట్ ఇవ్వడంపై అభ్యంతరాలు వ్యక్తమయ్యాయి. ముఖ్యంగా రాష్ట్రంలో ఉన్న ఐఏఎస్లు దీనిపై అభ్యంతరం వ్యక్తం చేశారు. అంతర్గతంగా వివిధ సంఘాలు, ప్రభుత్వంలోని కీలక వ్యక్తులు కూడా ఉత్తరాదికి చెందిన సింఘాల్కు వద్దని వారించారు. ఏపీ నుంచి కొందరు ఈవోగా గట్టిగా ప్రయత్నాలు చేయడమే సింఘాల్ను వద్దని వీరంతా ఒత్తిడి తేవడానికి ప్రధాన కారణం. అయితే సుదీర్ఘంగా కసరత్తు తర్వాత తనకున్న ప్రాధాన్యాల నేపథ్యంలో సీఎం సింఘాల్కే అవకాశమిచ్చారు. ఉత్తర్వుల నేపథ్యంలో సింఘాల్ బాధ్యతలు కూడా తీసుకున్నారు. సింఘాల్ నియామకంపై ముందు నుంచి అభ్యంతరాలున్నా ఉత్తర్వుల తర్వాత దీనిపై చాలా మంది స్పందించారు. సింఘాల్ నియామకంపై రగడ చెలరేగింది. ఎంత చెప్పినా సీఎం తమ వాదన వినలేదని రాష్ట్రంలో ఉన్న అధికారులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో స్వరూపానంద స్వామి ఉత్తరాది వారికి పోస్టింగ్ ఏంటంటూ గళమెత్తారు. అనంతరం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా దీనిపై ట్వీట్ చేశారు. ఈ ఇద్దరి వ్యాఖ్యలతో అప్పటి వరకు అంతర్గతంగా ఉన్న చర్చ కాస్త రచ్చగా మారింది. మరోవైపు బ్రాహ్మణ సంఘాలు ఈ అంశంపై కోర్టుకు వెళ్లే ప్రయత్నం చేస్తున్నాయి. బ్రిటిష్ కాలంలో కూడా దేవాలయంలో స్థానిక అధికారులకే బాధ్యతలుండేవని, శాస్త్రంతో పాటు ఇక్కడి సంప్రదాయాలు తెలియని అధికారిని ఎలా నియమిస్తారంటూ కోర్టుకు వెళ్లే ఆలోచన చేస్తున్నాయి. ఇలా వరుస పరిణామాలతో ఈవో అంశంపై వివాదం పెరుగుతోంది. కోర్టు కేసుల ఆదేశాల సంగతి ఎలా ఉన్నా ఈ స్థాయిలో చర్చ కావడం ప్రభుత్వానికి తలనొప్పిగా మారింది. ఉత్తర్వుల తర్వాత వస్తున్న అభ్యంతరాలు, వాదనలకు ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సి వస్తోంది. దీంతో గతానికంటే భిన్నంగా పవన్ వ్యాఖ్యలపై టీడీపీ నేతలు స్పందించారు. గతంలో ఎప్పుడూ పవన్ వ్యాఖ్యలపై అంత సీరియస్ గా రియాక్ట్ అవ్వని నేతలు టీటీడీ విషయంలో పవన్ వ్యాఖ్యలపై ఒకింత అసహనంతో స్పందించారు.
ఈ పవన్ కళ్యాణ్ గారు నేను ఎప్పుడూ ఆయన మీద కామెంట్ చేయలేదు. కామెంట్ చేయలేదు ఎందుకంటే మాకు కొంత సాయం చేసిన మాట నిజమే, పోయిన ఎన్నికల్లో మాకు మద్దతు ఇచ్చిన మాట నిజమే. అంత మాత్రం చేత ఏదో ప్రజల్లో కనపడాలి, తాను ఉన్నానని కనపడాలని ఇటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వకూడదు. ఏమి దక్షిణ భారతీయుడు అఖిలాండ భారతదేశానికి ప్రధానమంత్రి కాలేదా? My dear friend Pawan, దక్షిణ భారతీయుడైన సంజీవ్ రెడ్డి గారు భారతదేశానికి అధ్యక్షుడు అవ్వలేదా? My dear friend?
మరి పవన్ కళ్యాణ్ గారు మరి గమనించలేదో, స్టడీ చేయలేదో, లేకపోతే ఆవేశంలో అది పెట్టారో కానీ ఐఏఎస్లకి ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ లో ఉన్నవారికి, అది చదివిన వారికి దేశంలో ఎక్కడైనా పనిచేసేటటువంటి అర్హత, బాధ్యత, హక్కు, అధికారం.
ఏది ఏమైనా TTD EO వ్యవహారం చర్చగా మారి రచ్చవుతోంది. ఈవోగా ఎవరినైనా నియమించుకునే అధికారం ప్రభుత్వానికి ఉంది. కానీ సంప్రదాయాలు, ఆగమ శాస్త్రాలు అంటూ ఆయా వర్గాల అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నాయి. మరోవైపు టీటీడీ కొత్త పాలక మండలిని కూడా సీఎం ప్రకటించాల్సిందే. ప్రస్తుత పరిణామాల నేపథ్యంలో ఏమాత్రం వివాదాలకు ఆస్కారం లేని వ్యక్తిని చైర్మన్ గా, మిగిలిన వారిని సభ్యులుగా ఎంపిక చేయాల్సిందే. రాజకీయ కోణంలో నచ్చిన వారికి అవకాశం ఇస్తే అది కూడా రకరకాల వివాదాలకు కారణమయ్యే అవకాశం ఉంది. ఇప్పటికే చెన్నైకి చెందిన శేఖర్ రెడ్డిని సభ్యుడిగా తీసుకున్న వ్యవహారంలో ప్రభుత్వం ఇబ్బంది పడింది. అటువంటి తప్పులు జరగకుండా మరింత జాగ్రత్తగా సీఎం అడుగులు వేయాల్సిందే. ఇప్పుడు పాలక మండలి వ్యవహారంలో ఏ చిన్న పొరపాటు జరిగినా మళ్లీ టీటీడీ వ్యవహారం రచ్చగా మారే అవకాశం ఉంది.